హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనండి Mee Lo Sangeetha. ఇంట్లో ఇన్స్టెంట్గా చేసుకొని కమ్మటి పులిహోర ఎలా చేయాలో చెప్పేస్తానండి ఈ లాగ్లో చూడండి. ఒక చిన్న కడాయి గ్యాస్ మీద పెట్టేసుకొని ఒక స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, ఒక వన్ స్పూన్ మిరియాలు. ఆయిల్ లేకుండా కొంచెం డ్రై చేసేసుకుందామండి. దాంట్లో డ్రై అయిపోయాక ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేసేసి ఇంకొంచెం వేపేద్దాము. చక్కగా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపేసేయాలి. పక్కన చింతపండు నానబెట్టేసేసుకుందాము. అది వేగిన తర్వాత ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసేద్దాం. చిట్టుపట్లంటే సరిపోతుందండి హీట్కి. ఇంట్లో వేడివేడిగా చేసుకుని తినేయాలి కాబట్టి కొంచెం స్పైసీగా ఉండడానికి ఒక మూడు ఎండుమిరపకాయలు చింపేసుకొని అవి కూడా వేపేద్దాం. వేపేసి పక్కన పెట్టేద్దాం, చల్లారాలి. వేరే ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసేసి తాలింపులోకి పల్లీలు వేపేసుకుందామండి. పల్లీలు వేగుతూ ఉండగా మనం ఈ మిశ్రమాన్ని మాత్రం మంచిగా మిక్స్ చేసేసుకుందాం. అందులో పసుపు, ఉప్పు వేసి అలాగా మిక్సీ పట్టేసి పొడి పక్కన పెట్టుకోవాలి. పల్లీలు వేగిపోయాయండి. ఇదే ఆయిల్లో కొంచెం మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా కలబెట్టేసుకుందాం. ఈ పోపు మొత్తం మంచిగా వేగిన తర్వాత దీంట్లో చింతపండు పులుసు వేయాలండి. చింతపండు పులుసు మొత్తం అలా కలిపేసుకొని దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసేయాలి తాలింపులో. అది మంచిగా కాలిపోయి కలిసినాక చింతపండు పులుసు అలా వడపట్టుకొని వేస్తే పులిహోర పులుసులో ఏమీ అట్టు రాకుండా చాలా నీట్గా వస్తుందండి. ఎంత పులుసు కావాలంత చూసుకొని మనం ఆ పులుసు మరిగే లోపల కొంచెం మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఒక కేజీ రైస్ అయితే వేడివేడిగా ఉంది. అందులో ఇంకొంచెం ఈ పొడి చేసుకున్న మిశ్రమాన్ని ఆ వేడివేడి అన్నంలో కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టాలండి. అది మనం కంప్లీట్గా పులిహోర పులుసుకి వాడాల్సింది మాత్రం ఫ్రెష్గా ఉండే గానుగ నూనె అయినా పర్వాలేదు, నువ్వుల నూనె అయినా పర్వాలేదు. అంటే వంట చేసుకుంటే నువ్వుల నూనె చాలా టేస్ట్ వచ్చిందండి పులిహోరలోకి. లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం మనం ఇంగువ పౌడరు, మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా అందులో వేసేసి కలుపుదామండి. అసలు ఇది కలుపుతుంటే స్మెల్ వస్తుందండి, అసలు చెప్పుకోలేము. తర్వాత ఫస్ట్ అయితే ఏపి పక్కన పెట్టిన పల్లీలు కూడా అందులో వేసేసి కలిపేద్దాం. ఈ చింతపండు పులుసులో పల్లీలు కూడా యాడ్ చేసేస్తే పల్లీలో కూడా పులుపు పోయి చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. తర్వాత ఈ వేడివేడి అన్నంలోకి ఈ తాలింపు మొత్తం స్కిప్ చేసేసి చక్కగా కలుపుకోవాలండి. ప్రతి మెతుకుకి పులిహోర పులుసు అంటేటట్టు చక్కగా స్లోగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. అసలు ఇది కలుపుతుంటే స్మెల్ వస్తుంది, వారేవా సూపర్గా ఉందండి. మీరు కూడా సింపుల్ ప్రాసెస్తో అయిపోయే పులిహోర పులుసు మాత్రం ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. Thank you so much.